Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో అందరికీ భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఏదైతే ఎన్నికల హామీలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా pm కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది. ఇక కొత్త వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని ఈ తేదీ నుంచి అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎప్పుడు ఏ అర్హతలు ఉండాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఒక్కరు ఇద్దరు తప్ప వీడియోలు చూడట్లేదు. సబ్స్క్రైబర్లు వీడియోలు చూసి లైక్ చేస్తేనే మా వీడియో రాష్ట్రం అంతా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీ సపోర్ట్తో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేలు, pm కిసాన్ సమ్మాన్ యోజన పథకం ద్వారా ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ అన్నదా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది. ఇక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా వారు అప్లై చేసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. ఈ నెల పదిహేడవ తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్ అనంతరం మీరు అప్లై చేసుకుంటే కనుక అప్లై చేసుకుంటే కనుక గతంలోనే చెప్పడం జరిగింది. pm కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత నాలుగు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. పంతొమ్మిదవ విడత ఏ పంతొమ్మిదవ విడత కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు కూడా విడుదల అవుతాయని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పుడు పదిహేడవ తారీఖు నుంచి అప్లై చేసుకుంటే కనుక మీరు పదిహేడవ తారీఖు తర్వాత అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో అప్లై చేసుకుంటే కనుక మీకు జా మొదటి ఫిబ్రవరి మొదటి వారంలో ఈ pm కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత డబ్బులతో సహా ఈ రబీ సీజన్ ఖరీఫ్ రబీ సీజన్ మొదలైంది. ఖరీఫ్ సీజన్ ఈ రెండు సీజన్లకు కలిపి పద్నాలుగు వేల రూపాయలు, pm కిసాన్ డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది.
ఇంకా కొత్త వారు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మీ పట్టాదారు పాస్ పుస్తకం, bank book, bank book xerox, అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ, ఈ మూడు పత్రాలు జిరాక్సులు రెడీగా పెట్టుకోండి. పదిహేడో తారీఖు తర్వాత కేబినెట్ మీటింగ్ అనంతరం మీరు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్తే మీ వ్యవసాయ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు ఫిబ్రవరి మొదటి వారంలో, అంటే గతంలో ఎవరైతే రైతు భరోసా డబ్బులు తీసుకుంటున్న వారు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వారితో సహా దేవాదాయ భూమి సాగులు చేసుకునేవారు, అటవీ భూమి సాగు చేసుకునేవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.